Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా నల్పిరెడ్డిపల్లె గ్రామం కొత్తపల్లె చెరువు. ఈ కొత్తపల్లె చెరువుకు మహా అంటే మహా ఆనందం ఎవరికి? రైతులకు, అరటి రైతులకు. మొత్తం నల్పిరెడ్డిపల్లె గ్రామ నల్పిరెడ్డిపల్లె గ్రామస్తులు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన కొత్తపల్లె గ్రామస్తులు కావచ్చు, అంతా కూడా నల్పిరెడ్డిపల్లె అంటే ప్రపంచవ్యాప్తంగా అరటికి ఫేమస్. ఆ అరటి ఫేమస్ ఉన్నటువంటి నల్పిరెడ్డిపల్లె గ్రామంలో ఈ రోజు ముఖ్యంగా బీటెక్ రవి, తెలుగుదేశం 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 ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ఆ కొత్తపల్లె చెరువుకు నీళ్లు అందిస్తూ ఉన్నాడు. వాళ్ళ మాటల్లో విన్నాం ఇలా. ముఖ్యంగా ఓబుల్ రెడ్డి అనే ఆయన కొత్తపల్లె వాసి ఈ చెరువుకు నీరు విడుదల చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఏంటి చెప్పండి సార్.
గత ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఈ ఎర్రవల్లి చెరువుకు నీళ్లు కావాలని ఇంతకుముందు రాజశేఖర్ సార్ కావచ్చు, మొన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎన్నోసార్లు మేము అభ్యర్థించడం జరిగింది. వాళ్ళు కూడా మాకు మాట ఇచ్చారు. ఎర్రవల్లి చెరువుకు నీళ్లు తెప్పించడం వలన ఇక్కడ రైతులు చాలా ఉపయోగకరం ఉంది అని చెప్పారు. కానీ వాళ్ళు చెప్పిన మాటను నిలబెట్టుకోలేకపోయారు. మేము ఎంపీ గారిని కూడా చాలాసార్లు ఈ విషయం చెప్పి, సార్ మాకు మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, మా రైతులందరికీ కూడా ఈ నీళ్లు ఇస్తే మాత్రం చాలు, సస్యశ్యామలంగా మేము అందరము జీవించడానికి అవకాశం ఉందని చెప్పినాము. కానీ ఆయన మా యొక్క విన్నపాన్ని పెడచెవిన పెట్టి ఇంతవరకు మాకు ఎలాంటి అవకాశం లేదు. మొన్నే మేము మా నాయ నాయకుడు, తెలుగుదేశం నాయకుడు బీటెక్ రవి గారిని, అన్న మాకు అయితే ఏమీ అవసరం లేదు, మా యొక్క గ్రామాలకు ఎర్రవల్లి చెరువుకు మాత్రం నీళ్ళు ఇచ్చినట్టయితే మాకు సస్యశ్యామలంగా ఉంటుంది, మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తారో మాకు తెలియదు అని చెప్పాము. అప్పుడు మాకు ఆయన ఒక మాట కూడా ఇచ్చారు, నలభై ఎనిమిది గంటల్లో మీకు నీళ్లు ఇస్తామని చెప్పాడు. కాబట్టి కొన్ని ఏళ్ల నుంచి నీళ్లు వేయలేకపోయినా కూడా ఈయన మన బీటెక్ రవి గారు నలభై ఎనిమిది గంటల్లోనే ఈ నీళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసినందుకు ఆయనకు మాకు ఎంతో ధన్యవాదాలు.
అన్నా చెప్పనా? యోగారెడ్డి మాట చెప్పు అన్నా, అన్నా చెప్పనా?
మాట్లాడు కాసేపు, మీ ఊరికి మంచి జరిగేప్పుడు మాట్లాడేదానికి.
ఈ నీళ్లు వదలడం వల్ల నలపరెడ్డిపల్లె కావచ్చు, ఎర్రవల్లె కావచ్చు, చంద్రగిరి కావచ్చు, గుండారపల్లె కావచ్చు, అర్జునవాడ కావచ్చు, కొత్తపల్లె కావచ్చు, లేకపోతే మన వెలమారపల్లె కావచ్చు, పులివెందుల కావచ్చు, ఈ నీటి వల్ల ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుందని గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు జరిగిన సందర్భంలో రైతులు అందరూ పోయి అతన్ని అడగడం జరిగింది. కాకపోతే వాళ్ళు మా మండలానికి, మా జిల్లాకు సీఎంగా ఉండడం వల్ల కూడా వాళ్ళు నీళ్ళు లేకపోయారు. కేవలం ఎమ్మెల్సీగా గెలిచిన రవీణ గారు చెప్పిన నలభై ఎనిమిది గంటల్లోనే నీళ్లు ఇవ్వడం అనేది ఈ రైతుల అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
చూశారుగా కొత్తపల్లె, ముఖ్యంగా కొత్తపల్లె అరటి రైతుల ఎంత ఆనందం, ఎంత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎందుకు నీళ్లు వదలలేదు, కానీ బీటెక్ రవి చొరవ తీసుకొని నీళ్లు వదులుతూ ఉన్నాడు. రైతుల్లో ఆనందమే ఆనందం అని చెప్తూ ఉన్నారు ఈ కొత్తపల్లె గ్రామస్తులు. సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య.
నలపరెడ్డిపల్లె గ్రామం.